మక్తల్ పట్టణంలోని కాకతీయ హైస్కూల్ విద్యార్థులు రామాయణ మహాకావ్య ఘట్టాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఈ సందర్భంగా రాముడిగా హర్షమోహన్, సీతగా ఉషశ్రీ, లక్ష్మణుడిగా సంతోష్, ఆంజనేయుడిగా కౌశిక్ గౌడ్, రావణుడిగా హరిప్రసాద్ నాటకంలో అద్భుతంగా ప్రదర్శించారు. ఈ సందర్భంగా రామాయణం అద్భుత కావ్యమని, కుటుంబ విలువలు నేర్చుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. కార్యక్రమంలో ప్రిన్సిపాల్ జైపాల్ రెడ్డి, సిబ్బంది ఎస్ శ్వేత, రమీజా, రాధిక, రాజశేఖర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, గౌతమి, రేణుక, ప్రవీల, లక్ష్మి, స్వప్న, జ్యోతి, కె శ్వేత, హసీనా, సనా, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అయ్యో, రాముడు రాజైతే అతని తల్లి కౌసల్య రాజమాత అవుతుంది. నీ కుమారుడు భరతుడు ఎప్పటికీ రాజు కాలేడు.
మనస్సు అంగీకరించట్లేదు. నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళిపోతే ఆ మనస్తాపము మేము తట్టుకోలేము.
ఎందుకెందుకు?
అన్నా, నేను కూడా నిన్ను విడిచి ఒక్క క్షణమైనా ఉండలేను. చావైనా బ్రతుకైనా నీతో.
రామా, నిన్ను కనిపించింది అడవులకు పంపడానికా? వెళ్ళవద్దు నాయనా, నిన్ను విడిచి.
అనిపిస్తుంది. బంగారు జింక గురించి ఎక్కడైనా విన్నావా?
నా ఢిల్లీ పోయాక అది నిజమో మాయో తేల్చుకుని వస్తాను. అప్పటి వరకు వదినను జాగ్రత్తగా చూసుకో.
రాలేను స్వామి, ఈ గీత దాటి రాలేను. నిన్ను నా స్వామి పంపించాడని ఎలా నమ్మాలి?
తెలుసుకునేది నాకు తెలుసు. హనుమంతుడు రామలక్ష్మణులను రావణ లంకకు తీసుకువెళ్తాడు. రామలక్ష్మణులను చూసిన రావణుడు.
आज गली गली आज सजाएंगे, आज पग पग पलक बिछाएंगे। ओ आज गली गली आज सजाएंगे, आज पग पग पलक बिछाएंगे, आज सुबह हुए पेड़ फल जाएंगे। नैना भीगे भीगे जाए कैसे खुशी छुपाए कुछ समझ न आए कहाँ फूल बिछाए भीगे भीगे जाए कैसे खुशी छुपाए।